హలో నమస్తే, నేను మీ లతా ఫ్రమ్ కాకినాడ. ఈరోజు టాపిక్ ఏంటంటే Blepharospasm. అంటే అన్కంట్రోల్డ్ బ్లింకింగ్ రేట్ ఉంటుంది. ఇన్వాల్వెంటరీ మూమెంట్స్ ద్వారా ఈ అన్కంట్రోల్డ్ బ్లింకింగ్ అని వస్తుంది. అంటే నార్మల్ బ్లింకింగ్ రేటు పర్ మినిట్కి 15 to 20 times blink చేయొచ్చు. సో వీళ్ళకి మోర్ దెన్ that ఉంటుంది, అంటే ఎక్సెసివ్ బ్లింకింగ్ రేట్ అనేది ఉంటుంది. సో ఇది రెండు కళ్ళలోనే వస్తుంది, ఒక కంట్లో కూడా వస్తుంది. అంటే బైలాటరల్ అండ్ యూనియాక్యులర్ కూడా ఉంటుంది. సో వీళ్ళలో బైలాటరల్ వచ్చిన వాళ్ళకంటే యూనిలాటరల్ అంటే ఒక్క కంట్లో వచ్చిన వాళ్ళు ఇంకా కాస్త ఎక్కువ ఇబ్బంది పడతారు. అంటే ఒక ఐ చూడటానికి బాగానే ఉంటుంది, ఇంకొకటి ఎక్సెస్ కన్ను కొట్టుకుంటుంది. దానివల్ల బయట పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు వీళ్ళు కన్ను ఇలా అదురుతున్నప్పుడు ఏమవుతుందంటే ఎదుటి వాళ్ళని చూసి బ్యాడ్ సిగ్నల్స్ ఇచ్చినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు, షై ఫీల్ అవుతున్నారు కూడా దీనివల్ల. సో దానికి భయపడాల్సిందే లేదు. కొన్ని న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ సమస్య అనేది వస్తుంది. దీనికి మెడిసిన్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ ఉన్నాయి, ట్రీట్మెంట్ అయితే ఉంది. Thank you.